ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో శుభేక్షణుడు అనే నామం ఉంది. శుభేక్షణుడు అంటే మంగళకరమైన శుభమైన దృష్టిని ఈ సమస్త విశ్వముపై ప్రసరింపచేసేవాడు అని స్థూలముగా అర్థం చెప్పుకోవచ్చు. పరమాత్మ గజేంద్రుడు వంటి ఆర్తులను కానీ, అలాగే వైభవ సంపదలను కోరుకునే సామాన్య భక్తులను కానీ, తనను తెలుసుకోవాలనే జిజ్ఞాస కలవారిని కానీ, అలాగే ముముక్షత్వాన్ని కోరే జ్ఞానులను కానీ అతడు వారి వారి యొక్క కోరికలను అనుసరించి తగిన విధంగా ఆయన పరిపూర్ణంగా అనుగ్రహించగల శక్తిమంతుడు. అలాగే అతను పాపులను కూడా పవిత్రం చేసే ఉదార స్వభావం కలవాడు. ఈ విశిష్టమైన నిష్పక్షపాతమైన కరుణ కారణంగా పరమాత్మని శుభేక్షణుడు అని అన్నారు. స్వస్తి.